ఉదయం లేవగానే ఒక వింత ట్వీట్ మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు చూసిన ట్వీటు ఒక ట్వీట్ చేశారు ఇవాళ ఆయనకి న్యాయం గుర్తొచ్చింది ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది ఇక వింత వింత ఆలోచనలన్నీ కూడా వచ్చినాయి ఆయన ఆ ట్వీట్లో న్యాయం ప్రజలకి కలగాలి న్యాయం కలిగే విధంగా ఆలోచనలు ఉండాలి ఎబ్బా ఎంత గొప్పగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు ప్రజలకు న్యాయం గురించి కానీ ప్రజలకు న్యాయం చేయాలని కానీ ఏ రోజు మీకు ఒక్క కోసాన్ని కూడా లేని వ్యక్తివి నువ్వు ఇవాళ ఈవీఎంల గురించి మాట్లాడుతున్నావు నీకు గుర్తుందో లేదో రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల గురించి నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు ఆ స్టేట్మెంట్ ప్రకారం మీకే చూపిస్తా వీడియో ఒక వీడియో చూడండి ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడు వాళ్ళు పొద్దున్న ట్వీట్ ఇచ్చాడు

బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేసారని వీవీ ప్యాట్లో వాళ్ళ కనిపిస్తా ఉంది వాళ్ళకు వీవీ ప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీ ప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో వేసారో ఎవడు కంప్లైంట్ చేయాల ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే నేనున్నాను వెళ్ళిన ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు కదా నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి బూత్లోనే అని చేసింది కదా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా తర్వాత ప్యాట్ తో అద్భుతంగా చెప్పారంటే ఎనభై శాతం ఓట్లు వేసారంట రెండు వేల పంతొమ్మిదిలో ఈయనకి వాళ్ళందరికీ ప్యాట్ లో సింబల్ కనబడిందంట కంబ కనపడినాక వాళ్ళు సైకిల్కి ఓటేస్తే వేరే సింబల్ కనపడితే అక్కడ కంప్లైంట్ చేసేవాళ్ళు కాబట్టి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి వీవీ ప్యాక్లు అని రెండు వేల పంతొమ్మిదిలో వీరు చెప్పిన ఒక వీడియో ఇవాళ వచ్చి ఏం చెప్తారు ఈయన వివి ప్యాక్లు నమ్మకం లేదన్నట్టు చెప్తున్నారు బాబు జగన్ను తొంభై ఎనభై శాతం కాదు ఎనభై ఆరు శాతం మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో ఇహనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలరు నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం జరిగింది ప్రజలకు అంటున్నావు ఇవాళ మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు బ్రహ్మాండమైన న్యాయం జరిగిందని నీకు శాస్తి చేశారు నువ్వు ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టి ఇవాళ ప్రజలందరూ నిన్ను తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా నీకు బుద్ధి చెప్పారు ఆ పదకొండు సీట్లలో కూడా నిజంగా నీ యొక్క వైజాగ్ ప్యాలెస్ విషయాలు బయటకు వస్తే ఆ పదకొండు సీట్లు కూడా మిగిలేవు కాదు ఇవాళ ఎంత విలాసవంతమైన జీవితం కలుగుతున్నావు నువ్వు ప్రజల ప్రజాధనాన్ని దోచుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఒక ప్యాలెస్ కడతావా అది కూడా ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టి ఒక బాత్రూమ్ ఖరీదే ఐదు కోట్ల అసలు ప్రజలుని ఏ విధంగా నువ్వు భావించావు ఇది నీ సామ్రాజ్యమో లేకపోతే నీ రాజ్యమో అనుకుంటున్నావా ఇంత విధంగా దుర్వినియోగం చేస్తున్నావు నిన్ను అర్జెంటుగా నీ దగ్గర నుంచి మా నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతున్నాం ఎక్కడైతే ప్రజాధ్వనం దుర్వినియోగం అయిందో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళ సొంత డబ్బులతో ఇది కక్కించే విధంగా చట్టాలు చెయ్యాలని కోరుకుంటున్నాం తప్పకుండా మరొకసారి ఇటువంటి వ్యక్తులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయని విధంగా మీరు కృషి చేయాలని మా చంద్రబాబు నాయుడు గారిని మా కూటమి నాయకులందరినీ కోరుకుంటున్నాం తప్పకుండా నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజా జీవితంలోకి వస్తే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలో లేకపోతే పార్టీయో అంతవరకు నీకు మిగులుద్ది లేకపోతే నీకు ఇంకో మూడు నెలల్లో నీ పార్టీ నీ ఎమ్మెల్యేలు కూడా నీకు మిగలరని గంటాపాదంగా చెబుతున్నాను తప్పకుండా నువ్వు ఇంకా ప్రజల్ని ఇప్పుడు దాకా మోసం చేస్తానే బతికావు ఇంకా మోసం చేస్తా బతకద్దు నీ జీవితమే ఒక అబద్ధం నీ బతుకే ఒక ప్రజా జీవితాల్లో మోసం చేయటం ప్రజల యొక్క సొమ్ము దోచుకుంటాం వీటి అన్నిటినీ కట్టేస్తుంది మా ప్రభుత్వం నువ్వు చేసిన దుర్మార్గాలు నీ ప్రభుత్వంలో కొంతమంది అధికారులు అధికార దుర్వినియోగం చేసిన విషయాలు కొంతమంది మంత్రులు అధికార దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని లూటీ చేసిన విధానం అంతేకాకుండా ఎన్నో అక్రమంగా ఆక్రిపై చేసిన సైట్లు అన్నింటినీ కూడా మా ప్రభుత్వం బయట తీస్తుంది ఇవాళ ఒకటి రేపు ఒకటి అనే మాట్లాడటం మాని ఇవాళైనా నువ్వు ఈవీఎంల గురించి ఏం మాట్లాడావో నువ్వు ఒక్కసారి తెలిసి నీ వీడియో చూసుకో దాన్ని తగారం నువ్వు సమాధానం చెప్పాలని గట్టిగా కోరుకుంటా నీకు త్వరలో జైలు జీవితం రాబోతుంది మా నాయకులు నువ్వు ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కూడా ఈడీసీబీఐ కేసులో కోర్టుకి అటెండ్ అవ్వకుండా వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నావు ఆ వ్యవస్థలను మేనేజ్ చేసే ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వాళ్ళు బలైపోయారు నీ వల్ల మా ముఖ్యమంత్రి గారు ఎవరైతే వ్యవస్థలను చెడగొట్టారో ఎవరైతే చట్ట ప్రకారం పనిచేయారో అటువంటి వార్ నెంబర్ని శిక్షించబోతున్నారో తప్పకుండా అంతేకాకుండా మేమందరం కూడా ఇవాళ రాష్ట్రం బాగుండాలి రాష్ట్ర ప్రజలు బాగుండాలి రాష్ట్ర ప్రజలకు సంక్షేమం రావాలి అభివృద్ధి రావాలి అందరూ అందరూ కూడా పండగ వాతావరణం ఇప్పుడు ఏ విధంగా పండగ వాతావరణం ఉందో వచ్చే పది సంవత్సరాల్లో ఇదే పండుగ వాతావరణం కొనసాగి విజా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అనేది మళ్ళీ నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టే విధంగా మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ గారు కృషి చేస్తున్నాను అందరికీ తెలియజేసుకుంటా జగన్ ఇప్పటికన్నా కళ్ళు తెరు నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ఇంకొక విషయం ఆల్రెడీ వైజాగ్ ప్యాలెస్లో చూసాం ఇవాళ విజయవాడలో ఫర్నిచర్ ఎన్ని వేల కోట్లు దాదాపు ఐదు వందల కోట్లు ఫర్నిచర్ అంటున్నారు అది కర్ని ఫర్నీచర్ ద్వారా జనాలు అందరూ అంటున్నారు తప్పకుండా ఫర్నిచర్ నువ్వు కోడల శివప్రసాద్ గారిని నిర్దాక్షిణ్యంగా ఏమీ లేని విధంగా సమయంలో కూడా నువ్వు దొంగ కేసులతో చిత్రీకరించావు నువ్వు వాళ్ళ ఫర్నిచర్ అంతా ఇంట్లో పెట్టుకుని ఒక ఫర్నిచర్ దొంగ నువ్వు తప్పకుండా వాటిని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయి ఇప్పటికైనా హ్యాండ్ ఓవర్ చేసి బుద్ధి తెచ్చుకోలింగ్ బూత్లో బటన్ నొక్కారు బన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటు చేశారని వీవీ ప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది వాళ్ళ వీవీ ప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీ ప్యాట్లో వాళ్ళ కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటు వేసారో ఎవడు కంప్లైంట్ చేయాల ఏ ఓటర్ కూడా కంప్లైంట్ చేయాల నేనున్నాను వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమనం ఉంటా గమని కదా బూత్లో అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసినట్టు బూత్ లోనే అని చేసింది కదా ఏ పార్టీకి ఎవరన్నా ఇలా ఓట్ చేసిన తర్వాత బూత్ లో అక్కడే నేను గొడవ చేసి బూత్ లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసినట్టు బూత్ లోనే అని చేసింది కదా అది ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓట్ చేసిన తర్వాత